తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
రావడం జరిగింది. 5 కట్లలో కూడా కొన్ని మిగిలినటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో వాటికి సంబంధించి మరి ఎమ్మెల్యే గారు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు పంపినప్పటికీ, పనులకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్ తయారు చేయాలని చెప్పినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్ష కట్టి మరి రాజేంద్రన్ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లను కాదని చెప్పి ఈరోజు మరి ఆ డబ్బులను కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మరి మీకు కనబడతలేదా కౌశిక్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఆ రోజు మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏవైతే కుల సంఘాల భవనాలు ఉన్నాయో ఆ కుల సంఘాల భవనంలో ఎన్ని ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ అయినాయి, ఎన్నిటికి టెండర్లు పిలిచిండ్రు, మరి ఎందుకు మీ ప్రభుత్వం మీద నమ్మకం లేక మీరు ఇచ్చినటువంటి అభివృద్ధి పనులకు టెండర్లు ఎందుకు వస్తలేరో మరి కౌశిక్ రెడ్డి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు మరి మనందరికీ కూడా తెలుసు, సిడిఎఫ్తో పాటు అదేవిధంగా ఎస్డిపి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అనేది ఉంటుంది. మరి ప్రతి రాష్ట్రం కూడా ఆ యొక్క స్థానిక సంబంధించినటువంటి జిల్లా మంత్రుల ద్వారా ఎమ్మెల్యేలను కలుపుకొని ఈ యొక్క స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ను ఆ నియోజకవర్గాలు పెట్టేటువంటి సంస్కృతి గతంలో ఉన్నది. కానీ ఎప్పుడైతే ఈటల రాజేంద్రన్న గెలిచిన తర్వాత రాజేంద్రన్నను ప్రజలకు దూరం చేయడం కోసం, అభివృద్ధి చేస్తలేడని చెప్పి ఒక మరకేయడం కోసం ఇక్కడ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ను తీసుకురాకుండా అడ్డుకున్న నీచమైన ప్రభుత్వాన్ని ప్రభుత్వం కాదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. సహజంగానే ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేసినప్పుడు సంబంధించినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి స్పందించని సమయంలో వారికి ఉన్నటువంటి వేదిక అయినటువంటి అసెంబ్లీ సాక్షిగా హుజురాబాద్ నియోజకవర్గ సమస్యలే కాకుండా తెలంగాణ ప్రజల సమస్యలను ప్రస్తావించడం కోసం ఈటల రాజేందర్ గారు అసెంబ్లీలో అడుగు పెడితే మరి భయపడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ మీ కేసీఆర్ గారు అక్రమంగా మరి యొక్క ప్రాంత ప్రజల సమస్య చెప్పకుండా బయటికి గెంటేసి అడ్డుకున్నది వాస్తవం కాదా కౌశిక్ రెడ్డి నువ్వు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి రాజేందర్ అన్న హుజురాబాద్ ప్రజల సమస్య చెప్పడం కోసం అసెంబ్లీ పోతే అసెంబ్లీకి రాకుండా అడ్డుకున్న నీ యొక్క దుర్మార్గ ముఖ్యమంత్రిని నీవు ప్రశ్నించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. అంతేకాదు కౌశిక్ రెడ్డి అనేక రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈటల రాజేందర్ గారు బీసీ ముసుగున్నటువంటి దొర అని చెప్పి అహంకారరీత పూరితంగా మాట్లాడుతున్నాడు. కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈరోజు ఈటల రాజేందర్ అన్న గారు హుజురాబాద్ ప్రజల్లో గూడు కట్టుకున్నటువంటి ఒక బహుజన బిడ్డ అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు దొరలాగా, నియంతలాగా, ఒక నీరో చక్రవర్తిలాగా వ్యవహరిస్తున్న వ్యక్తి నువ్వు కాదని అడుగుతూ ఉన్నాం. ఒక స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఈటల రాజేందర్ అన్న ఒక్కడే అతని యొక్క భారతీయ జనతా పార్టీ సైన్యంతో గ్రామాలలో తిరుగుతున్న విషయం నిజం కాదా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి నీవు వెనక ముందు పోలీసు జీబులు పెట్టుకొని వందల మంది ఎస్కాట్లు పెట్టుకొని మరి ఎందుకు నువ్వు ఈరోజు ఒక దొరలాగా చలామణి అవుతున్నావా కాదా కౌశిక్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ కౌశిక్ రెడ్డి ఇంకో విషయం అంటూ ఉన్నాడు. మరి ఈటల రాజేందర్ సహజంగానే కేసీఆర్ గారి కుటుంబాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి యొక్క రాజకీయాలకు రాకముందు, ముఖ్యమంత్రి కాకముందు మీకు ఉన్నటువంటి ఆస్తులు ఎంత, ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు ఏ రకంగా వచ్చినా చెప్పాలని చెప్పి ప్రశ్నిస్తే మరి ఈ యొక్క అవగాహన లేనటువంటి కౌశిక్ రెడ్డి అంటాడు, అయ్యా ఈటల రాజేందర్ గారు అహంకారం, అయ్యా ఈటల రాజేందర్ గారు 2004లో మీరు ఎప్పుడైతే ఎమ్మెల్యే కాకముందు మీ ఆస్తులు ఎంత, ఇప్పుడు